రారా, నీకోసమే ఎదురు చూస్తున్నాను.
నీ ఉంటావని తెలిసే వచ్చాను.
నీవేనా ఈ టౌన్కి టెర్రర్ పుట్టించే పోలీస్ అధికారివి?
నీవేనా ఈ సిటీలో పోటుకొక వీధిని కొల్లగొట్టే పేట రౌడీవి?
Stop it, inspector! నా విషయంలో అనవసరంగా జోక్యం చేసుకోకు, అడ్రస్ లేకుండా పోతావు.
నీలాంటి వీధి రౌడీలను నా సర్వీసులో చాలా మందిని చూశాను.
ఆఫ్ కోర్స్, నన్ను తప్ప.
ఏ, నువ్వు వాళ్ళకన్నా మనగాడివా?
మనగాళ్ళకే మనగాడిని, నీలాంటి పోలీస్ అధికారులకు అడుగడుగున యమగండాన్ని.
మనగాళ్ళు మనం చెప్పుకు తిరిగే మహా మహా మనగాళ్ళనే మట్టి కనిపించాడు ఈ కళ్యాణ్. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత?
ఇన్స్పెక్టర్, నా విషయంలో అనవసరంగా జోక్యం చేసుకోకు. నా గురించి తెలిసిన వాడెవడు ఇంతసేపు నా ముందు నిలబడలేదు. అయినా నీలాంటి చిన్న చిన్న వాళ్ళతో నేను చేయి కలపను.
నాతో పోరాడి గెలవలేనని భయమా?
నో! భయం అనేది నా ఒంట్లోనే లేదు. పిరికితనం అనేది నా ఛాయలకే రాదు. అనుకున్నది సాధిస్తా, అడ్డం వచ్చిన వాడిని హతమారుస్తా.
అధిక ప్రసంగం ఆపి మ్యూజియంలో దోచుకున్న వజ్రం ఎక్కడా?
చెప్పకపోతే?
కాళ్ళు పట్టుకు ఈడ్చుకెళ్ళి నా రూట్లో చెప్పిస్తాను.
అది నీకు అసాధ్యం.
అది ఎంతటి అసాధ్యమైన సుసాధ్యంగా మార్చగల అజేయుడురా ఈ కళ్యాణ్.
నీవు పట్టు వదలని విక్రమార్కుడివే కావచ్చు, కానీ నేను పంతానికి తల మానికమైన చక్రవర్తిని.
నీలాంటి చక్రవర్తులందరూ చరిత్రహీనులుగా మార్చిన చాణక్యుండ్రా నేను.
ఇన్స్పెక్టర్, ఇంతవరకు నాలో సహనాన్ని చూసావు, నాలో నిద్రిస్తున్న రుద్రసింహాన్ని నిద్రలేపావో భస్మమైపోతావు.
మూర్ఖుడా, నా అలికిడి వింటే పాకిస్తాన్ నుండి పంజాబీ వరకు, అస్సాం నుండి అండమాన్ వరకు టెర్రర్.
పిచ్చివాడా, నా పేరు చెబితే గుంటూరు గుటకలు మింగుతుంది, బెజవాడ బెదిరిపోతుంది, పంజాబ్ పరుగులు పెడుతుంది. టోటల్ గా స్టేట్ తలకిందులు అవుతుంది.
షటప్! అనవసరంగా నా టైం వేస్ట్ చేయకు. మర్యాదగా చెప్పు, ఆ వజ్రం ఎక్కడుందో.
నాతో పోరాడి గెలవలేవని తెలిసి నా రూటుకే వస్తున్నావా ఇన్స్పెక్టర్?
నీవు ఏ రూట్ ఎన్నుకున్నా చివరికి చేరవలసింది తిన్నగా నా రూటుకేనే తెలుసుకో. అధిక ప్రసంగం ఆపి ఆ వజ్రం ఎక్కడుందో చెప్పు.
నాకు తెలియదని ఇంతకు ముందే చెప్పాను.
మ్యూజియంలోకి ప్రవేశించి ఆ పవర్ షేప్ ని బద్దలు కొట్టి ఆ వజ్రాన్ని తీయగల సమర్థుడు నీవేనని నాకు బాగా తెలుసు.
ఇన్స్పెక్టర్, నేను పేరు మోసిన గోండానే. 100 మంది పోలీసు బలగం కట్టుదిట్టంగా కాపలా ఉన్నా చిటికలో పని ముగించగల సమర్థుణ్ణి. అంత మాత్రాన ఆ వజ్రాన్ని నేనే తీశాననడం నీ అవివేకం.
నో, నా అంచనా ఎప్పుడూ మారదు. నేరస్తులు ఎవరో నాకు బాగా తెలుసు.
నల్లని నీళ్లు, తెల్లనివన్నీ పాలు కావు ఇన్స్పెక్టర్.
నలుపు చీకటనని, తెలుపు వెలుతురేనని నాకు బాగా తెలుసు.
ఏ పుట్టలో ఏ పాముందో తెలుసుకోవడం ఎవరికీ సాధ్యం కాదు.
ఏ పుట్టలోనే ఉండేది పామే గాని పక్షులు కాదని నాకు బాగా తెలుసు.
అదే మీ డిపార్ట్మెంట్ కున్న అవివేకం. ఆ వజ్రాన్ని ఎవడో కాజేస్తే నీవు మూర్ఖంగా నా వెంట పడుతున్నావు. నిజమేదో తెలుసుకో, రుజువేదో చూసుకో.
కళ్ళ ముందున్న నిజాన్ని కాదని రుజువు కోసం వెతికే అజ్ఞానుడు కాదని ఈ కళ్యాణ్. పదరా పోలీస్ స్టేషన్కి.
ఇన్స్పెక్టర్, నా ఒంటి మీద చేయి వేసిన వాడప్పుడు ఈ భూమి మీద మిగలలేదు.
అంతటి సమర్థుడు అని నమ్మకం ఉంటే వెంటనే రంగములోకి దిగు. ఎవరి రంగు ఎలా ఉంటుందో అప్పుడు తెలుస్తుంది.
రంగంలోకి దిగాక రంగు తెల్చకుండా వదలడం నాకు చేత కాదు.
ఇక నిన్ను కాపాడటం ఎవడి వల్ల కాదురా.
నిన్ను కాపాడడానికి ఎవడు ముందుకు రాడు. కమా.